గ్యాని జైల్సింగ్ సామాన్య జీవితం నుండి భారతదేశ ఏడవ రాష్ట్రపతి వరకు ప్రయాణం. ప్రారంభ జీవితం మరియు బాల్యం. గ్యాని జైల్సింగ్ అసలు పేరు జర్నైల్ సింగ్. పంతొమ్మిది వందల పదహారు మే ఐదున పంజాబ్లోని ఫరీద్కోట్ జిల్లాలోని సాంద్వాన్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన కుటుంబం చాలా పేద కుటుంబం. ఆయన చిన్నప్పటి నుండి అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. సాధారణ విద్య చాలా తక్కువగా ఉన్నా ఆయన ధార్మికతలో లోతైన ఆసక్తి కనబరిచారు మరియు సిక్కు శాస్త్రాలలో పాండిత్యం కలిగి ఉన్నందున గ్యాని అనే బిరుదు పొందారు. రాజకీయ ప్రవేశం మరియు స్వాతంత్ర పోరాటం. గ్యాని జైల్సింగ్ జీవితానికి స్వాతంత్ర ఉద్యమం ప్రభావం చూపింది. మహాత్మా గాంధీకి మద్దతుదారుడిగా బ్రిటిష్ వ్యతిరేక ప్రదర్శనల్లో పాల్గొన్నందుకు అనేకసార్లు అరెస్టు చేయబడ్డారు. భారత జాతీయ కాంగ్రెస్లో ఆయన గౌరవ నాయకుడిగా ఎదిగారు. స్వాతంత్రం తరువాత రాజకీయ జీవితం. స్వాతంత్రం తరువాత ఆయన పంజాబ్లో ప్రాముఖ్యమైన రాజకీయ నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు పంజాబ్ ముఖ్యమంత్రిగా గ్రామీణ అభివృద్ధి మరియు పేదల సంక్షేమం కోసం పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆయనను కేంద్ర హోంశాఖ మంత్రిగా నియమించింది. భారతదేశ రాష్ట్రపతి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గ్యాని జైల్సింగ్ భారతదేశ ఏడవ రాష్ట్రపతిగా నియమితులయ్యారు. ఆయన పునాదులు ఆపరేషన్ బ్లూ స్టార్ మరియు ఇందిరాగాంధీ హత్య వంటి క్లిష్ట పరిణామాల సమయంలోనూ రాజ్యాంగానికి కట్టుబడి సేవ చేశారు. రాష్ట్రపతిగా ఆయన అనుభవాలు. ఆయన అధ్యక్షతలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఆపరేషన్ బ్లూ స్టార్ మరియు తర్వాత వచ్చిన అల్లర్ల సమయంలోనూ రాజ్యాంగ సమర్థవంతతకు కట్టుబడి నిలిచారు. ప్రధానమంత్రి రాజీవ్ గాంధీతో ఉన్న విభేదాలను అధిగమిస్తూ పదవికి తగిన గౌరవాన్ని నిలబెట్టారు. హేతువాది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అధ్యక్ష పదవి ముగిసిన తరువాత ఆయన క్రియాశీల రాజకీయాల నుండి తప్పుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున రోడ్డు ప్రమాదంలో మరణించారు. సాధారణ జీవిత ప్రారంభం నుండి గౌరవనీయమైన స్థానానికి చేరుకున్న ఆయన జీవితం అనేక మందికి స్ఫూర్తినిచ్చింది. గ్యాని జైల్సింగ్ యొక్క జీవన ప్రయాణం పట్టుదల, వినయం మరియు ప్రజాసేవలో అంకిత భావం యొక్క శక్తిని ప్రతిబింబిస్తుంది.